మహామహులకే ఓటమి తప్పలేదు,జగన్ ఎంత? ఈ ప్రభుత్వానికి ఒకటే చెబుతున్నాను, నేను జయదేవ్ అంత సాఫ్ట్ కాదు బ్రదర్, నేను ఈ పల్నాటి బిడ్డనే అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఫిరంగిపురం మండల పర్యటనలో భాగంగా నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి పెమ్మసాని ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడారు. ప్రతి వీధికి, గ్రామానికి రోడ్లు వేసిన ఘనత టీడీపీదేనని అన్నారు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రస్తుత ప్రభుత్వ అభివృద్ధితో పోల్చి చూసుకుంటే అసలైన నాయకుడు ఎవరనేది ప్రజలకే అర్థమవుతుందని తెలిపారు. నీతి ధర్మం గల నాయకుడిని గుర్తించి ఓటు వేయాలని ప్రజలను విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో పింఛన్లు, పక్కా ఇళ్లు, 2 రూపాయలకు కిలో బియ్యం అందించిన ఘనత టీడీపీ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మండల స్థాయి టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
వర్గభేదాలు లేకుండా, కుల భేదాలు లేకుండా సమానంగా బ్రతకాలని నా ఆలోచన, ఆశయం. దాన్ని మీరందరూ కూడా కొంతమంది బొమ్మ చేశారు. ఇవన్నిటినీ గుర్తుపెట్టుకుంటే.
ఒక్కసారి 2014-19 దానికంటే ముందు మీరు చూడండి, ఈ సిమెంట్ రోడ్లన్నీ ఎప్పుడు వచ్చినాయి ఈ రాష్ట్రానికి, ఈ గ్రామాలకి? 2014 ముందు ఇవి లేవు. 2014-19 మధ్య ఈ గ్రామాలలో వైసీపీకి ఎక్కువ మెజారిటీ వచ్చినా కూడా ఈ గ్రామానికి రోడ్లు వేయించినటువంటి వ్యక్తి శ్రావణ్ కుమార్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఎవరు కులాలు కానీ వర్గాలు కానీ చూడలేదు. అదేవిధంగా వారు చెప్పినట్లు ఏ గ్రామంలో కూడా వర్గాలను కానీ దౌర్జన్యాన్ని కానీ అధికారం ఉంది కదా అని ప్రోత్సహించినటువంటి పరిస్థితి కూడా ఎప్పుడూ లేదు. అయితే ఈ 5 సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి అనేక గ్రామాల్లో ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చి అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు కొన్ని ప్రాంతాల్లో చేసిన మాట వాస్తవం, మీ అందరికి కూడా తెలుసు అది. అయితే నేను అన్నిటికీ ఇది కరెక్ట్ విధానం కాదు. ఎవరైనా సరే మంచి పనులు చేసే వాళ్ళని ఎన్నుకోవాలి, నిజాయితీ పనులను ఎన్నుకోవాలి. శ్రావణ్ కుమార్ గారు అత్యంత నిజాయితీ పరులు. ఆయనకేమి బంధువుల్లో కానీ ఇంకొకళ్ళు కానీ ఈ రాష్ట్రం మీద పడి దోచుకు తినేటువంటి బంధువులు ఎవ్వరూ లేరు. మీరు ఇప్పుడు ఉన్నటువంటి సుచరిత గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ ప్రాంతంలో ఆమె అంత సచ్చీలురాలైతే, అంత నిజాయితీ పరులైతే అక్కడే పోటీ చేస్తే గెలవాలి. మరి అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నారంటే అర్థం ఏంటి? అక్కడ వారు చేసినటువంటి అవినీతి కానీ లేకపోతే అసమర్థ పాలన కానీ అక్కడ ఓట్లు వేయరు, అక్కడ సర్వేలు చేస్తే ఓడిపోతున్నారని తెలిసి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి పెట్టారు. అది మీరు ఒకటి అర్థం చేసుకోండి. రెండోది, ఇంకా కొంతమందికి ఏంటంటే ఎప్పటి నుంచో అనాదిగా మీరు ఒక పార్టీ తోటి ఓట్లు అసోసియేట్ అయి ఉన్నారు కాబట్టి మీకు ఆ ఓటు కొంతమంది ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అంతా మారిపోయి సిచ్యువేషన్ అర్థం చేసుకుని తెలుగుదేశం పార్టీకి వచ్చి సపోర్ట్ చేస్తా ఉన్నారు. కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు. రాని వారందరికీ నేను ఒక్కటే చెప్తున్నా, మీరు మళ్ళీ వైసీపీ ప్రభుత్వానికి ఓటేస్తే దాని అర్థం ఏంటి అంటే ఈ ప్రాంతంలో రాజధాని లేకపోయినా ఓకే, నేను వైసీపీకి ఓటేస్తా, నాకు రాజధాని అవసరం లేదు. ఈ రాష్ట్రంలో పోలవరం కట్టకపోయినా నాకు ఓకే, నా కుటుంబానికి ఓకే.